GHMCకి ప్రకటనల ద్వారా ప్రతి సంవత్సరం 50 నుంచి 75 కోట్లు వస్తున్నాయన్నమాట. ఇప్పుడు నగరం ఈ కొంతమంది ఏం చేస్తున్నారంటే నగరంలోని పాదచారుల స్థలాల్లోని ఫుట్పాత్ల దగ్గర, వాహనదారులు ఎక్కడ పడితే అక్కడ బస్ స్టాపుల దగ్గర, వాటి దగ్గర ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారన్నమాట. వీటి ద్వారా వాళ్ళకైతే అడ్వర్టైజ్మెంట్ దొరుకుతుంది కానీ వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ దొరుకుతుంది కానీ దీనివల్ల రహదారులకి ప్రయాణిస్తున్న వాళ్ళకి వీళ్ళకి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటివి లేకుండాను GHMC చలాలను జారీ చేసి నోటీసులు జారీ చేస్తున్నాయి, ఫైన్లు వేసినా దాదాపుగా ఇలాంటివి 2 లక్షల వరకు చలాలను విధించినా 150 కోట్ల వరకు అయినా పెనాల్టీ వేసినా అది వసూలు అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఆమ్యాములు అంటే అధికారుల్లో నిర్లక్ష్యం, వాళ్ళు అపరాధ రుసుములను వసూలు చేయకపోవడం, పెనాల్టీ వేసినా వీళ్ళు పోస్టర్లు వేసినా గండి కొట్టడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ పోస్టర్లు బ్యానర్ల వల్ల నగరంలోని మనం ఒక 500 కోట్లు సంపాదించవచ్చు. అంటే GHMC పోస్టర్లు బ్యానర్లను కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేయడం వల్ల ప్రతి సంవత్సరం GHMC ఒక 500 కోట్లు సంపాదించవచ్చు. కానీ అధికారుల అవినీతిని ఇవన్నీ మనం తగ్గించగలిగితే ఇది సాధ్యమవుతుందంటే అది ఏ విధంగా అన్నది భవిష్యత్తులో చర్చిద్దాం. అంటే మనం ఒక సమస్యను చెప్తున్నాం, సమస్యని ఏ విధంగా చర్చించాలని తర్వాత చెబుదాం. ఇప్పుడు GHMC అండర్లోని పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలన్నమాట. అంటే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్లు కార్లు నిలిపేసి కాకుండా అండర్గ్రౌండ్ పార్కింగు లేకపోతే మల్టీ లెవెల్ పార్కింగ్లో ప్రతి ఏరియాలో ప్రతి కూడలిలోనే ఏర్పాటు చేయాలి ప్రభుత్వ స్థలాల్లో. ప్రజలకు అందరికీ చెప్పాలి, అక్కడికే వెళ్ళి కార్లు కానీ అవన్నీ పార్కింగ్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పార్కింగ్ చేస్తే గవర్నమెంట్ తీసుకుని వెళ్ళిపోతుందని బెదిరించాలి. అప్పుడు ఈ విధంగా చేయడం వల్ల ప్రతి నెల గవర్నమెంట్కి 1000 కోట్ల దాకా ఆదాయం వస్తుంది అది GHMCకి. ఈ విధంగా GHMC ఏం చేయాలంటే తన యొక్క అప్పును తగ్గించుకుని ఒక స్వయం సమృద్ధి రాష్ట్ర GHMCగా ఏర్పడచ్చు. అది ఇలాంటివన్నీ చేయాలంటే మనం IDF ద్వారా జరుగుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.